ఈ కొత్త కట్టక్కర్ లేకుండా ఈ ఈ పక్క చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ ట్యాప్ పెట్టారు, ఇక్కడ ట్యాప్ పెట్టారు, ట్యాప్ పెట్టారు. ట్యాప్ తక్కువ ట్యాప్
ఒక ప్రాబ్లం ఇక్కడ ప్రాబ్లం
అది ఇక్కడ మాత్రం మొత్తం ఎంటైర్ గోదావరి ట్రావెల్లో ఈ ఫిఫ్టీ కిలోమీటర్స్ మధ్యలో మాత్రమే అది జరుగుతుంది. అది అది
దానికి రెండు మీటర్ డౌన్ అండి, రెండు మీటర్ డౌన్ ఒక గేట్ ఉంటుంది. గేట్ ఉంటుంది సార్, ఫ్రీగా ఉంటుంది. అంటే ప్యూర్ వాటర్.
సార్ తెలియదు.
అది కూడా ఒక మేజర్ రీజన్ అనేది ఉమ్, ప్రధాన వాదన.
సీపేజ్కి ఏదో రీజన్ అవ్వచ్చు, ఎందుకంటే కింద
ఉమ్.
సీపేజ్కి ఆ థర్టీ మీటర్స్ చేసిన
లో తీసుకున్నప్పుడు థర్టీ సిక్స్ ల్యాక్స్ వచ్చింది.
ఎయిటీ సిక్స్లో మ్యాక్సిమం వచ్చింది వచ్చింది వస్తే ఈ టెంపరీ డ్యామ్స్ కాబట్టి ఆ థర్టీ సిక్స్ ల్యాక్స్కి చేయకుండా, అంటే మెయిన్ డ్యామ్ అంత హైట్ పెట్టలేం కదా సార్ టెంపరీ డ్యామ్ కాబట్టి పెడితే ట్వంటీ టూలో ఫ్లడ్లు ఏంటంటే బాగా.
ఉమ్. ఉమ్. అదే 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 ఉమ్, ఇది మెయిన్ ప్రాజెక్ట్ అయిపోతుంది అప్పుడు. ఇచ్చింది కూడా నామినల్ లక్ష ఇరవై ఎనిమిది వేలు ఇచ్చారన్న ఒక ఫ్యామిలీకి.
నామినల్. అవును అవును
మరి ఆ రోజుకి ఈ రోజుకి ఎంతన్నా? ఇప్పుడు ఆ రోజున్న ప్రాజెక్ట్ ఎస్టిమేషన్ కి ఈ రోజు
అవును. ముప్పై ఐదు వేల కోట్లు, ఇరవై వేల కోట్లు. నా పేరు ఉన్న చేస్తే చేయలేము అంతే. ఫేజ్ వన్ వరకే చేస్తారు. తర్వాత మళ్ళీ పదేళ్ళు రామవరం
ఎంత?
ఇమీడియట్గా వాటర్ చేసుకోవాలి.
ముందుగా ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో పోలవరం ప్రాజెక్టు సందర్శనకు విచ్చేయడం జరిగింది. ఈ పర్యటనకు ప్రధాన ఉద్దేశము, ఈరోజు మనం చూస్తున్నాము పోలవరం ప్రాజెక్టు గురించి రోజుకొక వివాదము, రోజుకొక అనేక రకాలమైన అంశాల మీద అనేక రకాల సమస్యలు పోలవరం ప్రాజెక్టు మీద మనం చూస్తున్నాము. పోలవరం ప్రాజెక్టు గురించి మనందరికీ తెలుసు. కొన్ని సంవత్సరాల, వందల సంవత్సరాల నుండి వంద సంవత్సరాల కల ఆల్మోస్టు ఎప్పుడో పంతొమ్మిది వందల నలభైలో ఇక్కడ ప్రాజెక్టు ప్రపోజల్ వచ్చినప్పటికీ కూడా పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత ఈ ప్రాంతంలో ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం జిల్లాలకు సంబంధించిన రైతులు అనేక రకాలుగా పోరాటం చేసిన తర్వాత రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి పూనుకోవడం జరిగిందనే విషయం మనందరికీ తెలుసు. ఆ రోజు సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల బడ్జెట్తో ఈ ప్రాజెక్టు రూపకల్పన జరిగితే లక్షలాది ఎకరాలకు సాగునీరు కావచ్చు, అదేవిధంగా మూడు ఉమ్మడి జిల్లాలకు తాగునీరు కావచ్చు, అదేవిధంగా హైడ్రో ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ ద్వారా కావచ్చు, రైతాంగానికి ఈ మూడు ఉమ్మడి జిల్లాలతో పాటు రాష్ట్రానికి అనేక రకాలుగా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్న పోలవరం ప్రాజెక్టు గత ఇరవై సంవత్సరాల నుండి ప్రభుత్వాలు మారుతున్నాయి, ముఖ్యమంత్రులు మారుతున్నారు. ప్రతి సంవత్సరము వేల కోట్ల రూపాయల బడ్జెట్ పెరుగుతోంది. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో బడ్జెట్ మొదలైన పోలవరం ప్రాజెక్టు రెండు వేల పదకొండు పన్నెండుకి వచ్చేసరికి దాన్ని పదహారు వేల పది కోట్ల రూపాయలు బడ్జెట్ ఎస్టిమేషన్ తీసుకొచ్చారు. ఆ తర్వాత రెండు వేల పదమూడు పద్నాలుగుకి వచ్చేసరికి ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది వేల కోట్లన్నారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదికి వచ్చేసరికి ఏకంగా యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల ఎస్టిమేషన్ అన్నారు. మరి రెండు వేల పద్దెనిమిది నుండి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చాం. ఈ ఆరు సంవత్సరాల్లో మళ్ళీ ఎస్టిమేషన్ ఎంత పెరుగుతుంది? మరి ఈ రెండు వేల ఐదు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పటి వరకు ప్రాజెక్టుకి పెట్టిన డబ్బులెంత, పూర్తి చేసిన పనులెంత అనే దాని మీద తీసుకుంటే అనేక రకాల వివాదాలు నడుస్తున్నాయి, అనేక రకాల గందరగోళాలు నడుస్తున్నాయి. ముఖ్యంగా ఈ ప్రాజెక్టు ఏదైతే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసినప్పుడు ఇచ్చిన ప్రపోజల్స్కి పూర్తి విరుద్ధంగా పనులు జరిగాయి అనేది ఈరోజు అనేక రకాలుగా ఇంజనీరింగ్ నిపుణులు చేస్తున్న ఆరోపణలు. ముఖ్యంగా ప్రాజెక్టు మొదలుపెట్టేక ముందు ఏదైతే స్పిల్వే ద్వారా స్పిల్ ఛానల్ మీదుగా వాటర్ని డైవర్ట్ చేసి ముందుగా కాపర్ డ్యామ్ నిర్మాణం జరిగిన తర్వాత డైవర్ట్ చేసిన వాటర్ మళ్ళీ కన్స్ట్రక్షన్ జోన్లోకి రాకుండా ఏదైతే ఈ డౌన్ స్ట్రీమ్ కాపర్ డ్యాము రెండు పూర్తి అయిన తర్వాత డయాఫ్రమ్ వాల్ నిర్మించాల్సి ఉన్నా కానీ ఆనాడున్న ప్రభుత్వము ఈ ప్రమాణాలు ఏవి పాటించకుండా కాపర్ డ్యామ్ నిర్మాణాలు పూర్తి కాకుండా డయాఫ్రమ్ వాల్ కట్టడం వల్లే ఈరోజు పూర్తిగా ఇప్పటి వరకు పెట్టిన ఇన్వెస్ట్మెంటు దాని మీద జరిగిన పనులన్నీ కూడా డ్యామేజ్ అయ్యాయి అనేది విషయాన్ని ఈరోజు అధికారులు కాకుండా దీనికి సంబంధించిన నిపుణులు చెప్తున్నారు. అదేవిధంగా ఈ డయాఫ్రమ్ వాల్కి సంబంధించి అనేక రకాల వివాదాలు ఉన్నాయి. సిడబ్ల్యూసి మొదట్లో రెండు వేల ఐదులో ఈ పర్టికులర్ ప్రాంతంలో డయాఫ్రమ్ వాల్ నిలబడాలంటే ఖచ్చితంగా డబుల్ డయాఫ్రమ్ వాల్ ఉండాలి. అది జీరో పాయింట్ ఎయిట్ మీటర్ విడ్త్తో డబుల్ డయాఫ్రమ్ వాల్ ఉండాలి. అది కూడా రాక్ లెవెల్స్ ఏదైతే గ్రౌండ్ లెవెల్లో ఉన్నదో దాని నుండి వెళ్లాల్సిన లెవెల్స్ కంటే కూడా వీళ్ళు ఇచ్చిన ప్రపోజల్స్ కంటే కూడా తక్కువ లెవెల్స్కి వెళ్ళారనే దాన్ని ప్రధాన ఆరోపణ ఉండాది. ఈ డబుల్ డయాఫ్రమ్ వాల్ కట్టకుండా జీరో పాయింట్ ఎయిట్ మీటర్స్తో ఇచ్చిన ప్రపోజల్స్ ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సారీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కాంట్రాక్టర్ల లబ్ధి కోసము ఈడబ్ల్యూసి సిస్టమ్ తీసుకొని వచ్చి సింగిల్ డయాఫ్రమ్ వాల్ సరిపోతుంది, వన్ పాయింట్ ఫైవ్ మీటర్ విడ్త్తో సింగిల్ డయాఫ్రమ్ వాల్ సరిపోతుందనే ప్రపోజల్ తీసుకురావడం వల్ల ఈరోజు ఈ సమస్య తలెత్తింది. దాంతోపాటు ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ ఎర్త్క్వేక్కు సంబంధించిన ఎప్పుడైనా రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఆల్రెడీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఈ ప్రాంతంలో రిక్టర్ స్కేల్ పైన సెవె ఫైవ్ పాయింట్ సెవెన్ నమోదైంది అప్పుడు వచ్చిన భూకంపము. అదేవిధంగా ఇక్కడ ఈ భూకంపాలకు సంబంధించి జోన్ త్రీలో ఉంది ఈ ప్రాంతము. సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మినిమం ఎర్త్క్వేక్ ప్రభావం వచ్చినప్పుడు ఇక్కడ ఈ డ్యాము డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందని కూడా నిపుణులు హెచ్చరించినప్పటికీ కూడా అలాంటివేవి పట్టించుకోలేదు. ఈరోజు కాపర్ డ్యామ్ ఏదైతే ఉందో కాపర్ డ్యామ్కి సంబంధించిన ప్రమాణాల్లో కూడా అనేక రకాలైన లోటుపాట్లున్నాయనేది ఈరోజు దీనికి సంబంధించిన నిపుణులు చెప్తున్నారు. సిడబ్ల్యూసి ఇచ్చిన రికమెండేషన్ ప్రకారము సీ లెవెల్ నుండి plus thirty one metres coffer dam నిర్మించాల్సి వస్తే ఆ రోజున్న ప్రభుత్వము ఏదైతే గ్రావిటీ ఫ్లో ద్వారా మేము ప్రాజెక్టు పూర్తవ్వకముందే రైతులకు నీళ్లు ఇస్తామని చెప్పి ఈ హైట్ని నలభై ఒకటి పాయింట్ రెండు మీటర్లకు పెంచడం జరిగింది. కానీ థర్టీ వన్ మీటర్ హైటు వచ్చినప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఏదైతే ట్రీట్మెంట్ గ్రౌండ్ లెవెల్లో చేయాల్సిన ట్రీట్మెంట్ థర్టీ ఫీట్ వరకు నీళ్లు ఇస్తామని చెప్పి ఈ హైట్ని నలభై ఒకటి పాయింట్ రెండు మీటర్లకు పెంచడం జరిగింది. కానీ థర్టీ వన్ మీటర్ హైటు వచ్చినప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఏదైతే ట్రీట్మెంట్ గ్రౌండ్ లెవెల్లో చేయాల్సిన ట్రీట్మెంట్ థర్టీ ఫీట్ వరకు చేయాలి. థర్టీ వన్ ఫీట్లో ఉన్న త దీన్ని కన్స్ట్రక్షన్ని మినిమం ఫిఫ్టీన్ ఫీట్ లెవెల్ వరకు వాటర్ మెయింటైన్ అయినా కానీ దానికి థర్టీ ఫీటు గ్రౌండ్ లెవెల్లో ట్రీట్మెంట్ చేయాలని చెప్పి ఆ రోజు సిడబ్ల్యూసి వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ ఏదైతే కాపర్ డ్యాము నలభై ఒకటి పాయింట్ రెండు మీటర్ల హైట్ పెంచినా కానీ గ్రౌండ్ లెవెల్లో ఈ ట్రీట్మెంట్ ముప్పై అడుగులు కాదు, ముప్పై మీటర్లు కాకుండా ఇరవై మీటర్ల వరకే మాత్రం దీన్ని పరిమితం చేశారు. కాబట్టి ఈరోజు డ్యామేజ్ జరిగింది. దాంతోపాటు రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చిన ఫ్లడ్స్ వల్ల అప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము పూర్తిగా ఈ ప్రాజెక్ట్ని నిర్లక్ష్యం చేయడం వల్ల కావచ్చు, కాపర్ డ్యామ్కి రెండు వైపులా ఉన్న ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ను ఫిల్ చేయాల్సి వస్తే కూడా ఫిల్ చేయకుండా ఆ రోజు వాళ్ళు వహించిన నిర్లక్ష్యం వల్ల ఈరోజు పూర్తిగా డయాఫ్రమ్ వాళ్ళు డ్యామేజ్ అయ్యిందనే విషయాన్ని ఈరోజు నిపుణులు చెప్తున్నారు. మరి ఏ అంశాల మీద అయితే డయాఫ్రమ్ వాళ్ళు నిర్మించారో ఆ డయాఫ్రమ్ వాళ్ళు ప్రాజెక్టు పూర్తవ్వకముందే డ్యామేజ్ అయితే మళ్ళీ ఇప్పుడు కొత్త డయాఫ్రమ్ వాళ్ళు కట్టాలంటున్నారు. మరి అదే ప్రమాణాలతో కడతారా లేదా రెండు వేల ఐదులో అప్పుడు నిపుణులు ఇచ్చిన సలహా మేరకు డబుల్ డయాఫ్రమ్ వాళ్ళు కడతారా అనే దాని మీద ప్రభుత్వము స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టుకి ప్రతి ప్రభుత్వము వేల కోట్ల రూపాయలు కేటాయిస్తోంది. కానీ ఇక్కడ పనులు ఎంతవరకు జరుగుతున్నాయి, ప్రాజెక్టు త్వరితగతిని పూర్తి చేయడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలేంటి అనేది మనం చూస్తుంటే పూర్తిగా గందరగోళంగా ఉండదు. రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వము ఈ ప్రాజెక్టుకి జాతీయ ప్రాజెక్టుగా గుర్తించిందని చెప్పి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చెప్తున్నారు. కానీ రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది పోలవరం ప్రాజెక్టుకి జాతీయ హోదా కాదు, యూనియన్ స్టేటస్ ఇచ్చింది. అంటే ఇందులో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వాటా ఏమాత్రం ఉండదు. పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కూడా కేంద్ర ప్రభుత్వము ఈ ప్రాజెక్టును పూర్తి చేయాల్సి ఉన్నప్పటికీ కూడా అప్పుడున్న ప్రభుత్వము వాళ్ళకు కావాల్సిన కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చడం కోసము స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ప్రాజెక్టు కట్టడానికి ముందుకొచ్చింది. ఆనాడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒప్పుకునింది. అదే పరిస్థితి రెండు వేల పంతొమ్మిదిలో కూడా కొనసాగింది. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ప్రాజెక్టు పూర్తవ్వాలనే చిత్తశుద్ధి లేకుండా దీని మీద వివాదాలు సృష్టిస్తూ రివర్స్ టెండర్ల పేరు చెప్తూ ఆరు వందల కోట్లు మేము సేవ్ చేశామని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్తూ పూర్తిగా ప్రాజెక్టు సర్వనాశనం అవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వహించిన నిర్లక్ష్యం అనేది ఈరోజు స్పష్టంగా కనబడుతోంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్క స్పిల్వే కాకుండా మిగిలిన కట్టడాలన్నీ కూడా వాటి ఉనికి ప్రశ్నార్థకంగా తయారైంది. మళ్ళీ ప్రాజెక్టు పనులు మొదటి నుండి మొదలు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఖచ్చితంగా అధికారంలో ఉన్న ప్రభుత్వం ఆలోచించాలి. ప్రాజెక్ట్ అనేది ఇంతకుముందు ఒక పెద్ద ఆయన ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు చెప్పినట్లుగా అధికారంలో ఉన్న వాళ్ళకి ఏటీఎం అవ్వకూడదు, పోలవరం ప్రాజెక్టు ద్వారా రాష్ట్రానికి మంచి జరగాలి, రాష్ట్ర రైతాంగానికి మంచి జరగాలి, దీని ద్వారా పవర్ జనరేట్ అవ్వాలి, రాబోయే వచ్చే భావితరాల భవిష్యత్తుకి మంచి జరగాలి తప్ప అధికారంలో ఉన్న వాళ్ళ కోసం కాదు, కాంట్రాక్టర్ల కోసం కాదు. ఖచ్చితంగా ఇప్పటి వరకు పోలవరం ప్రాజెక్టు విషయంలో జరిగిన తప్పిదాలను గుర్తించాలి. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి దాని మీద చర్యలు తీసుకోవాలి. రాబోయే రోజుల్లో గత ఇరవై సంవత్సరాల నుండి జరిగిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా సరిదిద్దుకొని ప్రాజెక్టు నిర్మించే కార్యక్రమం చేయాలి తప్ప కేవలము పబ్లిసిటీ కోసమో లేదా పోలవరం ప్రాజెక్టును అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు దోచేయడం కోసమే అయితే మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావితరాలు మిమ్మల్ని క్షమించరనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. దాంతోపాటు ఇక్కడున్న ప్రధాన అంశము are and R package మొదలయ్యి ఇరవై సంవత్సరాలు పూర్తవుతోంది. ఈ ఇరవై సంవత్సరాల్లో are and R package ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో సుమారు లక్ష ఐదు వేల మంది నిర్వాసితులుంటే, అన్ని కుటుంబాలు నిర్వాసితులుగా ఉంటే కేవలము ఈ ఇరవై సంవత్సరాల్లో ఎనిమిది శాతం మాత్రమే నిర్వాసితులకి న్యాయం చేయగలిగారు. మరి మిగిలిన తొంభై రెండు శాతము నిర్వాసితులకి న్యాయం చేయడానికి, వీళ్ళకి పునరావాసం కల్పించడానికి, వన్ సై వన్ టైం సెటిల్మెంట్ చేయడానికి ప్రభుత్వానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు కావాల్సి వస్తుంది? Are and are act ప్రకారము నిర్వాసితులకు పూర్తి న్యాయం జరగకుండా ప్రాజెక్టు పనులు పూర్తయినా ఇక్కడ రైతులకు నీళ్లు అందే పరిస్థితి ఉండదు, ఎలక్ట్రిసిటీ జనరేట్ అయ్యే పరిస్థితి ఉండదు. కాబట్టి నిర్వాసితుల విషయంలో, are and are package విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వము యుద్ధ ప్రాతిపదికన మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల లోపు పూర్తి చేయాల్సిన బాధ్యత తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా పోలవరం ప్రాజెక్టు ద్వారా రాష్ట్రానికి మంచి జరగాలి, రాష్ట్ర రైతాంగానికి మంచి జరగాలంటే ఖచ్చితంగా ప్రభుత్వము పునరాలోచించుకోవాలి. ఇక్కడున్న డిజైన్స్లో ఉన్న లోపాలు కావచ్చు, సాంకేతిక సమస్యలు కావచ్చు, ఈరోజు ప్రాజెక్టుకి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ విషయంలో రెండు వేల పన్నెండులో ప్రపోజ్ చేసిన డ్యామ్ ఏదైతే ఉందో ఆ డ్యాము బడ్జెట్ ఆ రోజు తొంభై కోట్లు తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం దీన్ని యూనియన్ స్టే ప్రాజెక్టు కింద తీసుకున్నప్పుడు ఈ తొంభై కోట్లు చెల్లించడానికి ముందుకొచ్చిన ఆ డ్యామ్ పూర్తి చేసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే అప్పుడున్న పరిస్థితుల్లో ఈ డ్యామ్ని ఐకానిక్ డ్యామ్గా తీసుకురావాలి, ఐకానిక్ బ్రిడ్జ్గా తీసుకురావాలి, దానికి నాలుగు వందల యాభై కోట్లు కావాలనుకున్నప్పుడు దీన్ని కేంద్ర ప్రభుత్వం తిరస్కరించడం జరిగింది. ఇప్పుడు ఇదే స్పిల్వేని ట్రాన్స్పోర్టేషన్కి వాడుతున్నారు. హెవీ వెహికల్స్ స్పిల్వే మీద వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా స్పిల్వే